బంగారు కుటుంబాలని దత్తత తీసుకోవటం కూడా చాలా మంచి నెంబర్ అన్నమాట. తెర మీదకి వచ్చి చేస్తున్నారు కూడా అందరూ. దాదాపు ఆరు లక్షల వరకు కూడా అనమాట చేసుకోవటం జరిగింది ఇప్పటి వరకే. అండ్ ఇదంతా కూడా ఒక వాలంటరీ ప్రోగ్రామ్ అనమాట. వాలంటరీగా ఇది నడుస్తూ ఉంటే కొన్ని ప్రతిపక్షాలు అవ్వనియండి, లేకపోతే ప్రోగ్రామ్ ని అర్థం చేసుకోకుండా రాంగ్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తున్న కొన్ని వార్తలు ఉన్నాయి. అదేంటంటే గత రెండు రోజులుగా వచ్చిన ఒక వార్త, డిఈఓ గారు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారు హెడ్ మాస్టర్ని, టీచర్లని ఫోర్స్ చేస్తున్నారు దత్తత తీసుకోండి అని చెప్పేసి అని, ఒక ఈ ప్రోగ్రామ్ కనమాట ఎన్రోల్మెంట్లు చేయండి అని చెప్పేసి అని అంటున్నారు అని చెప్పేసి. ఇది టోటల్లీ అవాస్తవం. ఇది ఎక్కడ ఇలాంటి ఆర్డర్స్ ఇవ్వటం జరగలేదు. ఎక్కడ ఏ అధికారి కూడా ఎవరిని కూడా ఫోర్స్ చేయట్లేదు, అది గుర్తుంచుకోండి. ఇది వాలంటరీ ప్రోగ్రామ్, ఎవరికి ఇష్టమైతే వారు చేయొచ్చు, ఎవరికి ఇష్టం లేకపోతే వారు చేయాల్సిన అవసరం లేనే లేదు. ఇక్కడ ఏ ఫోర్స్ఫుల్ గా చేయాల్సిన అవసరం అనేది అసలుకి లేదు. కాబట్టి అనమాట ఇలాంటి వార్తలు స్ప్రెడ్ చేసి టీచర్స్ ని ఫోర్స్ చేస్తున్నారు, ఆర్ కొంతమంది గవర్నమెంట్ ఆఫీషియల్స్ కింద వారిని ఫోర్స్ చేస్తున్నారు, కలెక్టర్లు ఇట్లా చెప్తున్నారు, వేరే పోలీసులు ఇట్లా చెప్తున్నారు అనేది అనేది అంతా కూడా అవాస్తవం. ఇలాంటి అవాస్తవాలకి తావు ఇవ్వద్దు అని చెప్పేసి అని కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి వాలంటరీ ప్రోగ్రామ్, ఎవరు మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు. ఇవాళ దీనికి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఒక మార్గదర్శిగా చేరి రెండు వందల యాభై కుటుంబాలని దత్తత తీసుకుంటా ఒక ఆదర్శంగా ఆయనే నిలబడ్డారు. ఆయన నిలబడి చూపిస్తున్నప్పుడు, దారి చూపిస్తున్నప్పుడు కూడా మిగతా వాళ్ళు వాలంటరీగా చేయటమే గాని, అండ్ వారికి ఇష్టమైతే చేయొచ్చు, లేకపోతే చేయొద్దు, ఎవరు ఫోర్స్ చేయట్లేదు. కాబట్టి అర్థం చేసుకుని ప్రోగ్రామ్ ని మనం చేద్దాము, మన తోటి వారిని కూడా మనం చేయూతనిచ్చి పైకి తీసుకొద్దాము అనుకుంటే ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ కండి. అంతేగాని ఎవ్వరూ మిమ్మల్ని బలవంతం చేయట్లేదు, అది గుర్తుంచుకోండి. ఎక్కడన్నా ఇట్లా బలవంతం చేసినట్టు యాక్చువల్ ఫ్యాక్ట్స్ ఎవిడెన్స్ ఉంటే నా ముందుకి ఆరు ప్రభుత్వం దగ్గరికి తీసుకురమ్మని చెప్పేసి కోరుతున్నాను. నా ముందుకని నేను ఎందుకంటున్నానంటే, ఇప్పుడు స్వర్ణాంధ్ర పీ ఫోర్ ఫౌండేషన్ ఏదైతే పర్యవేక్షణ చేస్తుందో ప్రోగ్రామ్, దానికి నేను వైస్ చైర్మన్ కాబట్టి. అండ్ ఇంత మంచి ప్రోగ్రామ్, that world లో one of the biggest visionary leaders మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాలంటరీగా చెయ్యండి అని చెప్పేసి అని ఒక కాల్ ఇచ్చి పిలుపిచ్చి చేపట్టిన తర్వాత ఇలాంటి అవాస్తవాలతో నెగిటివ్ ఇంప్రెషన్స్ అంటూ బయట ఇవ్వటం ఏమాత్రం కరెక్ట్ కాదంట. ఏమాత్రం ఇండియా ఇవాళ ఏంటి ఫాస్టెస్ట్ బిలియనీర్స్ వస్తున్న దేశం ఏదన్నా ఉందంటే ఇండియానే. మరి ఇంతమంది బిలియనీర్స్ ని క్రియేట్ చేయగలిగిన సమాజం అట్టడుగునున్న బడుగు వర్గాలను కూడా పైకి తీసుకొచ్చి ఒక సమానత్వం క్రియేట్ చేయటం కూడా ఈ సంపాదించుకున్న వారి పని కదా. అందుకని చెప్పేసి కోరుతున్నాం అంతే. ఇక్కడ ఎవరు ఫోర్స్ చేయట్లేదు, బలవంతం చేయట్లేదు. కాబట్టి ఇది ఒక వాలంటరీ ప్రోగ్రామ్ అని అర్థం చేసుకోమంటున్నాను. ఈవెన్ ఒఫీషియల్స్ కూడా ఎవరైతే గనక ఈ ప్రోగ్రామ్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. క్లియర్లీ మెసేజ్ ఇవ్వవలసింది ఏంటంటే ఇది ఒక voluntary program, there is no compulsion. మార్గదర్శులకి వాళ్ళ ఇష్టం ఉంటే చెయ్యవచ్చు, అంతేగాని ఎవరిని బలవంతం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే there are enough people అన్నమాట సమాజంలో సమాజ హితం కోరుతా తమ తోటి వారికి సాయం చేద్దామని చెప్పేసి అని నిలబడే వారు చాలా మంది ఉన్నారు.